చాలా సంతోషం. చెప్పండి. Thank you. చాలా సంతోషం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీఎన్జిఓస్ వారు మూల వేతనానికి సంబంధించి టీజీఓస్ అందరూ, టీజేఎస్సి ఆల్ ఎంప్లాయీస్ ఒకరోజు వారి మూల వేతనం సుమారు 130 కోట్లు, 130 కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదైతే ఈనాడు విపత్తులో ఉన్నారో వారి విపత్తులో ఉన్నవారికి సీఎం గారి నిధుల నుంచి సీఎం గారి నిధుల్లో జమ చేయటం జరిగింది. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ సాయం అందించిన ఉద్యోగస్తులందరికీ అభినందనలు, కృతజ్ఞతలండి. Thank you very much.
Telangana ప్రభుత్వ ఉద్యోగులు ఒక్కరోజు మూల వేతనం 130 కోట్లు అందించడం వాళ్ళ యొక్క మానవత్వానికి ఇది ఒక ప్రతీక. మనస్ఫూర్తిగా ఉద్యోగులందరినీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నా. మళ్ళీ మిమ్మల్ని అందరినీ నేను సెక్రటేరియట్లో పర్సనల్గా పిలిచి మీ అందరినీ కలిసి మీతో మాట్లాడతాను. ఇక్కడంతా హడావిడి ఉన్నది. మళ్ళీ సెక్రటేరియట్ మిమ్మల్ని అందరినీ పిలుచుకుంటారు. 2-3 రోజుల్లో మీ అందరితో పర్సనల్గా కూర్చొని నేను మాట్లాడతాను. ధన్యవాదాలు.